శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక రూపాయి బిళ్ళతోటి రహస్యంగా మీరు చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఇష్టపడేవారు మిమ్మల్ని ఎంత మొండిగా వేధిస్తున్నా, ఎంత పట్టించుకోకుండా మీతో మాట్లాడకుండా మిమ్మల్ని ఏడిపిస్తారో అలాంటి వారిని మీ దారిలోకి తెచ్చుకోవడానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది మనకి పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఎందుకంటే డబ్బుతో చేసేటటువంటి పరిహారాలకి బెస్ట్ రిజల్ట్ అంటే త్వరగా ఫాస్ట్గా రిజల్ట్ వస్తుందన్నమాట. ఇష్టపడే వాళ్ళు పట్టించుకోకపోయినా ఇది మీరు డబ్బు కోసమైనా సరే చేసుకోవచ్చు. మనం చెప్పేటటువంటి ఏ పరిహారమైనా సరే ఇష్టపడే వాళ్ళ కోసం, అలాగే భార్యాభర్తలకు సంబంధించి, ఇంకా ఏంటంటే డబ్బు గురించి కూడా ఈ పరిహారాలు ఏవైనా సరే వీటన్నిటికీ కూడా యూస్ అవుతాయి కాబట్టి చక్కగా మీరు చేసుకోవచ్చు. ఇది భార్యాభర్తల కోసం, డబ్బు కోసం ఇది ఎలా చేయాలనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరేం చేస్తారంటే రూపాయి బిళ్ళని ఒక అంటే ఒక రూపాయి బిళ్ళని తీసుకోవాలి. రూపాయి బిళ్ళ చాలా శక్తివంతమైనది. అంటే మన యొక్క జీవితాన్ని మార్చడానికి రూపాయి బిళ్ళ ఉంది. ఎంత కోటీశ్వరుడైనా సరే డబ్బు సంపాదించడానికి మొదలవుతుంది. అటువంటి రూపాయి బిళ్ళతో మనం ఈ పరిహారం చేసుకుంటే చాలా ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది. రూపాయికి అంత విలువనేది ఉంటుంది కాబట్టి అలాంటి రూపాయి లేక ఇబ్బంది పడిన రోజులు కూడా చాలామందికి ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే డబ్బు వచ్చిందని చెప్పి ఎప్పుడు కూడా రూపాయిని తక్కువగా చూడకూడదు. దానికి ఉండే విలువ దానికి ఉంటుంది. చక్కగా మీరేం చేస్తారంటే ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. ఆ రూపాయి బిళ్ళని తీసుకున్న తర్వాత శుభ్రంగా మీరు కొంచెం పాలల్లో అంటే పాలలో శుభ్రంగా కలిపేసి ఆ తర్వాత స్వచ్ఛమైన నీటితో కడిగేసేయండి. ఎందుకంటే పది మంది చేతుల్లోంచి మీ చేతికి వస్తుంది కాబట్టి అందులో శుభం ఉండొచ్చు, అశుభం ఉండొచ్చు, ఏదైనా సరే. కాబట్టి పాలతో కడగడం వల్ల దోషాలు ఏమున్నా సరే పోతుందనమాట. చక్కగా ఇలా కడిగిన తర్వాత మీరేం చేస్తారంటే మీకు కుదిరితే పూజ చేసుకోండి. అలా కడిగిన తర్వాత ముందు నీళ్ళల్లో కూడా పాలు అంటే నీళ్ళతో క్లీన్ చేసిన తర్వాత నీళ్ళలో కూడా కొంచెం కడగండి, క్లీన్ అయిపోతుంది. అలా చేసిన తర్వాత రూపాయి బిళ్ళకి ఏం చేస్తారంటే చిటికెడంత గంధము, చిటికెడంత కుంకుమ పెట్టేసేయండి. అలా పెట్టి మీరు పూజ చేసుకుంటే మాత్రం చక్కగా రూపాయి బిళ్ళ అంటే పూజ దగ్గర పెట్టండి. ఒకవేళ చేయడానికి కుదరకపోయినా పర్వాలేదు, మామూలుగా అయినా సరే మీరు సాయంత్రం పడుకునేటప్పుడైనా సరే ఈ రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేసుకోవచ్చు. మాకు కుదరట్లేదు, హాస్టల్లో ఉంటున్నాం, లేకపోతే మాకు పరిస్థితులు కుదరట్లేదు అనుకుంటే మామూలుగా అయినా సరే చేసుకోవచ్చు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. కాకపోతే ఆడవాళ్ళైతే ఫైవ్ డేస్ రోజుల్లో చేయకండి. కొంచెం నీట్గా ఉండి చేసుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కొంచెం నాన్ వెజ్ తినకూడదు. ఇలా చేయడం వల్ల వచ్చేటటువంటి అంటే మీరేం చేస్తారంటే పూజ చేస్తే సాయంకాలం చేసుకోండి. ఒకవేళ పూజ చేయకపోయినా అప్పుడప్పుడు మీరు చక్కగా దీన్ని చేతిలో పట్టుకుని, ఎడమ చేతిలో పట్టుకుని, ఆడవాళ్ళు అంటే ఆడవాళ్ళైతే ఎడమ చేతిలో పట్టుకోవాలి, ఒకవేళ మగవాళ్ళైతే కుడి చేతితో పట్టుకోవాలని గుర్తుపెట్టుకోండి. అయితే ఏం చేస్తారంటే మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకోండి. మాకు ఇష్టపడే అమ్మాయి మాకు ఫోన్ చేయాలి అని వాళ్ళ పేరుని మనసులో తలుచుకుని, మాకు ఇష్టపడే అబ్బాయి మాకు ఫోన్ చేయాలి, మా అంటే వాళ్ళు మాకు ప్రేమతో మాకు కలిసి రావాలి, అంటే వాళ్ళు లేని లైఫ్ని మేము ఊహించుకోలేకపోతున్నాము, వాళ్ళు మాకు కావాలని చెప్పి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. సంతోషంగా ఉండాలి, డబ్బు మేము అనుకున్నది అనుకున్నంత వచ్చి డబ్బు మా దగ్గర ఉండాలని డబ్బు కోసం చేసుకున్నట్లయితే ఆ డబ్బు కోసమే మనసులో మీరు సంకల్పం చెప్పుకోండి. అలా మీరు అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ రూపాయి బిల్లును మీరు దిండి కింద పెట్టుకుని పడుకోవాలి. ఈ పరిహారాలు అనేవి పరిహార శాస్త్రంలో చెప్పబడినవి కాబట్టి చాలా చాలా పవర్ఫుల్ రిజల్ట్ అయితే ఉంటుంది. నైట్ మొత్తం కూడా దిండి కింద పెట్టుకుని ప్రశాంతంగా పడుకోండి. అలా పడుకోవడం వల్ల మన ఆలోచన విధానం అనేది కాస్త అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల మనలో ఉన్నటువంటి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి ప్రభావాలు మొత్తం కూడా రూపాయి బిళ్ళ లాగేసుకుంటుంది. స్నానం చేసిన తర్వాత రూపాయి బిళ్ళని ఏం చేస్తారంటే మీరు ఎవరికైనా సరే ఇష్టపడే వీళ్ళు అంటే ఎవరినైనా అయితే ఎవరినైతే మీరు ఇష్టపడుతున్నారో వారి మనసులో అంటే వారి యొక్క పేరుని మనసులో తలుచుకొని మీరు ఈ కోరిక పరంగా అయితే చెప్పుకుంటున్నారో ఆ కోరికని మీ మనసులో తలుచుకొని ఎవరికైనా దానంగా ఇవ్వాలని, లేదంటే ఏదైనా ముసలి వాళ్ళకి దానంగా ఇవ్వడం, ఎవరికి ఒకరికి మీ మనసులో కోరిక చెప్పుకొని దానంగా ఇచ్చేయాలి. అలా వేయడం వల్ల ఏంటంటే ఆ రూపాయి బిల్లుని దానంగా ఇచ్చేయండి. ఇంకా అది మీ ఇంట్లో ఉంచుకోవద్దు. మీకున్నటువంటి దోషాలు ఏదైతే మీరు చెప్పుకున్నారో అలాంటి దోషాలన్నీ కూడా అంటే మీ తల చుట్టూ కూడా మూడుసార్లు తిప్పుకోండి. కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి మూడుసార్లు తిప్పుకొని దానం చేసేయండి. ఆ దానం కూడా ఎడమ చేతితో చేసేయండి. ఇలా చేసేటప్పుడు అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా సరే చేయవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఎలాంటి నష్టం ఉండదు. అయితే మీరు ఇలా అంటే ఎంత పెద్ద సమస్య నుంచైనా సరే బయటపడగలుగుతారు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని పరిహారం చేస్తారో వారు తప్పకుండా మీ యొక్క ప్రేమను వాళ్ళు గ్రహించి ప్రేమతో మిమ్మల్ని ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వస్తారు. లేదంటే ఫోన్ అయినా, మెసేజ్ అయినా, కాల్ అయినా ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.